హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెప్పుకునే ప్రతి మాట కూడా ఎవరో ఒక చెవిలో ఎప్పుడో ఒకప్పుడు పడే ఉంటుంది, మీ నోటి నుండి వచ్చి ఉంటుంది. ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఇప్పుడు ఏ నోటి నుండి ఏ మాటను బయటకు వస్తాయి, ఎప్పుడు మన చెవిలో పడుతున్నాయి. కొన్ని గుప్త రహస్యాలు ఎదుటి వాళ్ళ చెవిలో పడనివ్వకూడదు. ఎందుకంటే వాటి వల్లే ఇంట్లో వారి మధ్యలో అశాంతికి కారణం అవుతాయి. మనమే దానిని స్వయంగా దానికి కారణం అవుతాము. మనం నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యము. ఎందుకంటే తెలిసి తెలియక మూర్ఖత్వంతో మనకి సంబంధించిన విషయాలను ఎదుటి వాళ్లకు చెప్తూ ఉంటారు. కానీ మనం ఎప్పుడూ కూడా చెప్పకూడదు. ఆ మాటలు తెలిసి తెలియక ఎదుటి వాళ్ళు ఎదురుగా మాట్లాడుతున్నట్లయితే అవే మన దుఃఖానికి కారణం అవుతాయి, మన మధ్య గొడవలకు కారణమవుతాయి. తర్వాత మనం పశ్చాత్తాప పడతాము. నేను ఈ మాటలను ఎవరికీ చెప్పి ఉండకూడదు అని నేను తెలిసి తెలియక ఈ మాటలను అందరికీ చెప్పాను. ఈరోజు మనం చెప్పుకునే బుద్ధిని కథ. ఈ కథ విన్న తర్వాత మీకు 7 విషయాలు తెలుస్తాయి. ఎప్పుడు ఎవరికీ చెప్పకూడనివి ఈ 7 మాటలు మీరు ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే చెప్పకూడదని ఈ విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక నగరంలో రింకు అనే యువకుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ యువకుడు చాలా పేదవాడు. తన దగ్గర ఎటువంటి ధనము లేదు. 2 పూటల కడుపు నిండా తినడానికి భోజనం కూడా లేదు. తను సంపాదించుకోలేకపోయేవాడు. ఏదో ఒక పని కోసము పగలు రాత్రి వేళ వెతికినా కూడా తనకి ఏ పని కూడా దొరికేది కాదు. ఒకరోజు తన భార్యతో తన సమస్య అంతా చెప్పుకున్నాడు. తన భార్యతో ఇలా అంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళి పని అడిగినా కూడా ప్రతివారు నాకు ఏ పని లేదు అని చెప్పి పని ఇవ్వడం లేదు. నాకు పని వాళ్ళ అవసరమే లేదు అని చెప్తున్నారు. నేను పని కోసం వెతికి వెతికి అలసిపోయాను. నాకు అర్థం కావడం లేదు మీ కడుపు ఎలా నింపాలి అని, నా పిల్లల పాలన పోషణ ఎలా చూసుకోవాలి అని ఈ చింత పగలు రాత్రి కూడా నన్ను తినేస్తుంది అంది. ఇది విన్న తన భార్య ఆలోచించి ఇలా చెప్పింది, నీవు ఒకరి దగ్గరకు వెళ్ళి ఒకసారి ఈ పని అడగడం కోసం వెళ్తున్నావు. వారు నీకు పని ఇవ్వకపోతే మళ్ళీ నువ్వు వారి దగ్గరికి వెళ్ళడం లేదు. నువ్వు వారి నుండి పని పొందాలి అనుకుంటే నీ బాధను వారికి చూపించాలి, పేదరికం వరకు చూపించాలి. అప్పుడే వారి అవసరాన్ని గుర్తించి అర్థం చేసుకొని నిన్ను పనిలో పెట్టుకుంటారు. అందువలనే సిగ్గుపడకుండా బాధను చెప్పండి, పేదరికం చెప్పండి. ఈ ఉపాయంతో మీరు ఖచ్చితంగా పనిని సంపాదించుకోవచ్చు.
ఈ మాటలు రింకు బుర్రలో నాటుకుపోయాయి. తర్వాత రోజు తను పని అడగడానికి ఆ సేటు దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడైతే ముందు రోజు అడగడం కోసం వెళ్ళాడో ఈసారి మళ్ళీ అక్కడికే వెళ్ళాడు. చేతులు జోడించి ఆ సేటును ప్రాధేయపడుతున్నాడు. నేను చాలా పేదవాడిని, నాకు పని అవసరం చాలా ఉంది. మీరు ఏమి ఇస్తే దానితోనే నేను సంతృప్తి చెందుతాను. దయ ఉంచి నన్ను పనిలో పెట్టుకోండి అని అడిగాడు. ఆ మాటలు విని ఆ సేటు తనను పనిలో పెట్టుకున్నాడు. రోజు తన పనిలోకి వెళ్ళడం ప్రారంభించాడు. తాను లోలోపల చాలా సంతోషంగా పడిపోతున్నాడు. పని దొరికింది, కానీ తనకి ఇతరుల కన్నా తక్కువ డబ్బులు వస్తున్నాయి. అదే పని వేరే వారు చేస్తుంటే వారికి అధికంగా డబ్బులు వస్తున్నాయి. దాని గురించి మాత్రమే తన సేటుతో చెప్పాడు. సేటు ఇలా అంటున్నాడు, నీకు పని అవసరం అన్నావు, నీకు పని ఇచ్చాను, నాకు ధన్యవాదాలు తెలపకుండా ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నావు అని అనగానే అది విన్న రింకు వెంటనే ఏం మాట్లాడాలో తెలియక వెంటనే తన నోరు మూసుకున్నాడు. సేటు రింకు ఇష్టంతోనే పని ఇచ్చాడు. అందువల్లనే సేటు ఎంత ఇవ్వాలి అనుకుంటున్నాడో అంత కూలీనే ఇచ్చాడు. కానీ మెల్లిమెల్లిగా తన రింకు తన స్నేహితులతోనూ తెలిసిన వారితోనూ చెప్పడం ప్రారంభించాడు. ఇలాంటి వాడు అని తనకి ఎంత కూలి ఇస్తున్నాడు అనే సమయం గడుస్తుంది. రింకు పూర్తి ధ్యాస పెట్టి తన పని చేసుకుంటూ ఉన్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు వచ్చింది. సేటు రింకుతో ఎదుటి వాళ్ళకన్నా ఎక్కువ పని చేయించుకుంటున్నాడు, అందరికన్నా తక్కువ ఇస్తున్నాడు. ఈ విషయం రింకు మనసుని చాలా బాధ పెడుతుంది. అందరికన్నా ఎక్కువ కష్టపడుతున్నాను, కానీ నాకు అందరికన్నా తక్కువ ధనాన్ని ఇస్తున్నాడు. దాని వలన తన మనసు మెల్లిమెల్లిగా వేదనకు వెళ్ళిపోతూ వచ్చింది. తన మనసుకి పని చేయాలి అని అనిపించడం లేదు. ఎవరికైనా సరే గౌరవం లభించని చోట పని చేయడానికి మనసు అంగీకరించదు కదా. అందువల్లనే రింకు ఆ పనిని మానేశాడు. తను ఇంట్లోనే ఖాళీగా కూర్చున్నాడు. తన దగ్గర ఇల్లు నడపడానికి డబ్బులు లేవు. దానితో తన స్నేహితులు తెలిసిన వాళ్ళ దగ్గరకు వెళ్ళి అడగడం ప్రారంభించాడు. కానీ వారి ఫ్రెండ్స్ రింకు ఎదురుగా దయ చూపించినట్లుగా మాట్లాడేవారు. వెనుక అలా తనని ఎగతాళి చేస్తూ ఉండేవారు. వారు అనుకునేవారు, చాలా వెధవ వీడు, సేటు పని చేయించుకున్నాడు, డబ్బులు ఇవ్వలేదు. మనం ఇప్పుడు డబ్బులు ఇస్తే మన డబ్బులు వెనక్కి వస్తాయా? తనకి ఏమీ పని లేదు, ఎక్కడి నుండి తెచ్చి ఇస్తాడు? ఈ విధంగా రింకు పరిస్థితి రోజు రోజుకి పాడైపోతూ వస్తుంది. పగలు రాత్రి కూడా టెన్షన్లోనే ఉన్నాడు. ఫ్రెండ్స్, చుట్టాలు తనపై దయ చూపిస్తున్నారు, కానీ తనకి ఎవరు ఏ విధమైన సహాయాన్ని చేయడం లేదు.
నీతులు చెబుతున్నారు అంతే. నీతులు చెప్పేవారు చాలామంది ఉంటారు. కానీ మద్దతును ఇచ్చేవారు, వేళ్ళు పట్టుకొని చేయి పట్టుకొని ముందుకు నడిపించేవారు ఎంతమంది ఉంటారు? ఒకరోజు తనకి తెలిసింది, పక్క గ్రామంలోకి ఒక సాధువు వచ్చారు అని. తనను తాను చాలా జ్ఞానవంతుడు అని రింకు ఎంత టెన్షన్లో ఉన్నాడో అంటే తనకి ఏ దారి కనిపించడం లేదు. అందువలన తను తెలిసి తెలియక చాలామంది సాధువులను కలవడానికి వెళ్తున్నాడు. వెళ్ళగానే డైరెక్టుగా వారి పాదాలపై పడి ఏడవడం ప్రారంభిస్తున్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ తన పరిస్థితిని మొత్తం చెబుతున్నాడు. తను చేస్తున్నాడు. ఈ విధంగా సేటు తన వల్ల లాభాన్ని పొందాడు అని, తన బంధువులు స్నేహితులు తనతో ఎలా వ్యవహరిస్తున్నారు అని, ఇలా వ్యవహరిస్తున్నారు అని రింకు చెప్పాడు. ఇది విని చాలామంది సాధువులు అంటున్నారు, ఈ సమస్యలు అన్నీ కూడా నీ బుద్ధిహీనతని మూర్ఖత్వం కారణంగానే ఉత్పన్నమయ్యాయి. నీ వివేకం ఉంటే ఇందులో ఏ సమస్య కూడా నీ మనసును దుఃఖింపచేసేది కాదు. కానీ నువ్వు నీ అవివేకం కారణంగా, మూర్ఖత్వం కారణంగా నువ్వే నువ్వు వెళ్ళే దారిలో అడ్డుగోడలను కట్టుకుంటున్నావు. ఈరోజు నీకు 7 మాటలు చెప్తాను. ఈ మాటలను మర్చిపోయి కూడా ఎవరికీ చెప్పకు. ఈ మాటలను అనుసరిస్తూ బయట నుండి వచ్చే దుఃఖాలను దూరం చేసుకోవచ్చు. మొట్టమొదటిది మాట ఎవరికీ చెప్పకూడదని, అదే మీ నిస్సహాయతను చూసి ఎదుటివారి దయను పొందాలి, సహాయం తీసుకుని తప్పని ఎప్పుడూ కూడా చేయకండి. ఈరోజు మీ నిస్సహాయతను చూసి మీకు సహాయాన్ని చేయవచ్చు, కానీ రేపు మీ నుండి లాభాన్ని పొందడానికి మాత్రమే చూస్తారు. మీ నుండి లాభాన్ని పొందలేకపోయినా ఎదుటివారి ఎదురుగా మిమ్మల్ని ఎగతాళి చేయడానికి అసలు ఆలోచించరు. అందువల్లనే మీ నిస్సహాయతను ఎవ్వరికీ కూడా చూపించకండి. మీ ఇంట్లో ఏది ఉంటే అదే తినండి, నిద్రించండి. కానీ ఎదుటివారి దాని గురించి ఎవరికీ కూడా చెప్పకండి. మీరు ఆలోచించండి, మీ నిస్సహాయతను చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఎదుటివారి నుండి సానుభూతిని పొందాలి అని అనుకుంటే లేదా ఆర్థిక సహాయం పొందాలి అని అనుకుంటున్నారా? కానీ ఎదుటి వ్యక్తుల నుండి లాభం లేకుండా మాత్రము ఏది కూడా ఎవరూ చేయరు. మీ నుండి లాభం లేకపోతే మిమ్మల్ని మూర్ఖులుగానే అర్థం చేసుకుంటూ ఉంటారు, వెధవ అని అనుకుంటారు. ఎదుటివారి ఎదురుగా మిమ్మల్ని ఎగతాళి చేస్తారు. మీ నిస్సహాయతను గురించి ఎవరికీ కూడా ఎప్పుడూ చెప్పకండి.
రెండవ విషయం, మనం చేసిన తప్పులు కొంచెం ఆలోచించండి. మనం చేసిన తప్పులు ఎవరికైనా చెప్తే ఏం జరుగుతుంది? తప్పులు సరిచేసుకోలేము. వాటిని చెప్పుకోవడం వల్ల ఏం లాభము? మీరు ఎదుటి వాళ్ళకి తెలియని విషయాలను వారికి ఎదుటి వ్యక్తులు ఎదురుగా తీసుకుని వస్తున్నారు. భయంగా మీరు మీ తప్పులు ఎదుటివారి ఎదురుగా చెబుతున్నారు. దాని వలన వ్యక్తుల దృష్టిలో మీ చరిత్ర కనిపిస్తుంది. భవిష్యత్తులో మిమ్మల్ని ఎప్పుడు చూసినా కూడా అదే దృష్టితో చూస్తారు. అందువలన ఎవరి ఎదురుగా కూడా మీ చరిత్రను చెప్పకండి. మీరే ఆలోచించండి. వ్యర్థంగానే మీ విషయాలను ఎదుటి వారికి చెబుతున్నారు. వారు మీకు సహాయం అయితే చేయరు, కానీ భవిష్యత్తులో చాలా బాధను కలిగిస్తారు. ఎప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మూడవ విషయం, ఎవరికి చెప్పకూడనిది మీ ఇంట్లో విషయాలు. ఏదైతే మన కుటుంబంలో మాట్లాడుకుంటూ ఉంటామో, మీ తల్లిదండ్రుల దగ్గర కానీ, మీ భార్య దగ్గర కానీ, మీ పిల్లల దగ్గర కానీ ఆ మాటలు ఇంట్లో వారి మధ్య ఉండాలి. మీరు ఆ మాటలను ఎదుటివారి ఎదురుగా దండోరా వేసినట్లయితే వేరే వారికి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఒక ఆధారం లభిస్తుంది. దానివల్ల వారు లాభాన్ని పొందడానికి చూస్తారు. వారు మీ ఇంట్లో వారి నుండి లాభాన్ని పొందడానికి మాత్రమే చూస్తారు. మళ్ళీ మీ నుండి వారిని దూరంగా తీసుకువెళ్ళే ప్రయత్నాన్ని చేస్తారు. మనం మన ఇంట్లో గొడవలను తగ్గించుకోవడం కోసం ఆ గొడవని మన పక్కింటి వాళ్లకు, వేరే వాళ్లకు, సత్సంబంధం కలిగిన వారికి చెప్తూ ఉంటాము. దాని వలన మీకు ఎప్పుడూ సహాయం లభించదు. ఇంకా మీ ఇంట్లో గొడవలు పెరుగుతూ ఉంటాయి. మీ తల్లిదండ్రులతో చర్చించిన విషయాలను ఎదుటి వాళ్ళకి చెప్పడం వలన ఆ తల్లిదండ్రులకి అది చెడ్డగా అనిపిస్తుంది కదా, ఆ పిల్లలు ఇంట్లో విషయాలను బయట వాళ్లకు చెప్తున్నారు అని. అందువల్లనే ఇంట్లో విషయాలు, గొడవల గురించి ఎవరికీ చెప్పకండి. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు. వినడానికి కష్టంగా అనిపించినా దాని వివరణ కూడా ఇక్కడే ఇస్తాను. మన ఆదాయాన్ని ఎవరికీ చెప్పకూడదు. ఆదాయం చెప్పకపోవడం వలన మనకు ఎంత లాభం ఉంది అనుకుంటున్నారా? కొద్దిగా ఆలోచించండి. మీరు మీ ఆదాయం గురించి ఫ్రెండ్స్కి చెప్పినట్లయితే మీ స్నేహితులు అవసరం వస్తే మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటారు. వారికి తెలుసు కదా మీ ఆదాయం చాలా బాగుంది అని. మీరే వారి వారికి సహాయం చేస్తారు అని. అందువల్లనే ఎక్కువ మంది మిమ్మల్ని సహాయం అడుగుతారు. మీరు ఆ సమయంలో వారికి సహాయాన్ని చేయకపోతే వారు అనుకుంటారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ వాడు నాకు సహాయం చేయలేదు. అందుకే మీ ఆదాయము మీ ఫ్రెండ్స్ మధ్య ఒక వివాదానికి కారణం అవుతుంది. తక్కువ ఆదాయం ఉంటే ఎగతాళి చేస్తారు, ఎక్కువ ఆదాయం ఉంటే సహాయాన్ని అడుగుతారు. మీ ఆదాయాన్ని చెప్పకపోవడం వలన ఎటువంటి ప్రయోజనం లేదు. తరువాత మాట మనం చెప్పుకుంటున్నాము. దీన్ని మీరు చాలా చాలా బలంగా గుర్తుంచుకోండి. ఎవరికి ఈ మాటను చెప్పకండి. మీ బలాలు బలహీనతలు ప్రతి ఒక్కరికి తెలియదు. బలాలు బలహీనతలు ఏంటి అని కానీ మీ బలం బలహీనతలు తెలిసినట్లయితే ముందు మాట ఏమిటి అంటే మీరు చాలా బుద్ధిమంతులు అని అర్థం. ఎందుకంటే ఎవరి బలహీనతలు బలాలు వారికి తెలియదు. అది మీరు తెలుసుకున్నారు అంటే మీరు బుద్ధిమంతులు. మీరు మీ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు. మీ బలహీనతలు ఎవరికీ చెప్పకూడదు. అలా చెప్పినట్లయితే వారు మీ బలహీనతతో లాభాన్ని పొందుతారు. మీ బలం తెలిస్తే ఆ బలమే మీకు బలహీనత అవుతుంది. ఎందుకంటే మీ బలం వేరే వారికి తెలుసు. మీ బలము బలహీనతలు భార్య లేక భర్తకి కూడా చెప్పకూడదు. ఎందుకంటే అలా చెప్పినట్లయితే దాని తర్వాత మీరు ఎప్పుడూ కూడా భయపడుతూనే ఉండాలి. ఇంకొక విషయం ఎవరికీ చెప్పకూడదు. మీ మిత్రుడు గురించి, మీ శత్రువు గురించి మీరు ఎవరికైనా చెప్తే మీ మిత్రుడిపై వారు ఆధిపత్యాన్ని చూపిస్తూ మిమ్మల్ని మోసం చేయవచ్చు. మీకు ప్రియమైన స్నేహితులను మీ నుండి దూరం చేసే ప్రయత్నాన్ని చేస్తారు. మీ మంచి కోరేవారు అయితే అలా చేయరు. మీ చెడు కోరేవారు మాత్రం అలానే చేస్తారు. రెండవ వైపు శత్రువు గురించి కూడా ఎవరికీ తెలియనీయకూడదు. ఈరోజు నీ మిత్రుడే రేపు నీకు శత్రువు అయిపోతే అప్పుడు మీ శత్రువుతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు నిజమైన స్వచ్ఛమైన స్నేహితులకి కూడా శత్రువు గురించి ఎప్పుడూ కూడా చెప్పకండి. మీరు దానాలు చేసేవారు అయితే మీరు చేసే దానాల గురించి కూడా ఎవరికీ చెప్పొద్దు. అలా చేస్తే ఆ దానం వ్యర్థమవుతుంది. మీరు చేసే దానాన్ని దండోరా వేసుకున్నట్లయితే నేను ఎంత దానం చేశాను, అంత దానం చేశాను, నేను దాన పురుషుడిని అనుకుని మీ లోపల ఒక అహంకారిని అది నిర్మిస్తుంది. ఆ దానాన్ని ఎప్పుడూ కూడా గుప్త రూపంలో చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు కుడి చేతితో దానం చేస్తున్నట్లయితే అది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. కుడి చేయి దానం చేస్తుంది అని. ఈ 7 మాటలు బౌద్ధ భిక్షువులు రింకుకు చెప్పారు. ఇందులో ప్రపంచంలో ఉన్న అన్ని సిద్ధాంతాలు కూడా దాగి ఉన్నాయి. ఈ మాటలను అనుసరిస్తూ మీ ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణాన్ని నింపుకోవచ్చు. ఇంట్లో గొడవలను దూరం చేసుకోవచ్చు. మీ వివేకంతో ఆలోచిస్తే ఈ మాటలు మీకు తెలుస్తాయి. మనం కథలను వినిపించడానికి ముఖ్య ఉద్దేశ్యము మీ వివేకము అన్నది జాగృతం అవ్వాలి. మీరే సొంతంగా ఆ విషయం గురించి ఆలోచించండి. మేము మీకు చెప్పే మాటలను అనుసరించే ప్రయత్నాలు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.